నమస్తే. ఆధ్యాత్మికంగా చాలా రకరకాల రకరకాల మాటలు వింటూ ఉంటాము. కాకపోతే చాలా కొంచెం అంటే ఋషులు కూడా ఏం చెప్తారంటే జస్ట్ అవి మాటలేను అన్నట్టు అంటారు. కానీ ఆ విషయాలు అర్థమైతే చేసుకున్న తర్వాత మనకు అవి మాటలేనని అనిపించవచ్చు. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్కువ వాడే పదం ఏంటి? నేతి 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 అంటారు. నేతి అంటే ఏంటి? ఇది కాదు, అది కాదు, ఇది కాదు, అది కాదు, ఇది కాదు, అది కాదు అని ఈ మూడు పదాలకి అర్థం. ఆ తర్వాత ఇంకా ఏం మాట్లాడతారు? అవస్థాత్రయం అని మాట్లాడతారు. ఏంటి? జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అని మాట్లాడతారు. తర్వాత ఇంకేం మాట్లాడతారు? ఎక్స్పీరియన్సర్, ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్డ్ అని మాట్లాడతారు. ఇంకా ఏం మాట్లాడతారు? స్థూల, సూక్ష్మ, కారణ దేహాలని మాట్లాడతారు. అంటే ఏంటి? అల్టిమేట్గా ఈ పదాలు వాడుతూ ఉంటారు. సరే, ఈ పదాల్లో అసలు ముఖ్యంగా ఏంటి? ఈ భూమి మీద పుట్టినటువంటి సృష్టిలో వచ్చినటువంటి ఏ లైఫ్ అయినా మూడు స్థితులు డెఫినెట్గా ఉంటాయి. ఏంటి ఆ మూడు స్థితులు? ఉంటుంది, ఎగ్జిస్టెన్స్ కనపడుతుంది, ఆ తర్వాత దానికి ప్రాణం ఉంటుంది, దాని తర్వాత ఆ ప్రాణానితో పాటు కొంత జ్ఞానం ఉంటుంది. అంతే కదా. ఈవెన్ చిన్న చిన్న యానిమల్స్ పుట్టినా పుడుతూనే ఆహారం తీసుకోవడానికి వెళతాయి. అట్లాగే పిల్లలు, మనకు చిన్న చిన్న పిల్లలు పుట్టినా ఆ ఆహారం తీసుకోవడానికి వెళతాయి. అంటే ఏంటి? బేసిక్గా ఈ మూడు క్వాలిటీస్ డెఫినెట్గా ఉంటాయి. అంటే ఏంటి? ఇప్పుడు ఈ పైన చెప్పినవన్నీ కూడా వాళ్ళు చెప్పదలుచుకున్నది ఎంతసేపటికి మాట్లాడినా దేహం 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 అని మాట్లాడారు. అంటే బాడీ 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 అని మాట్లాడారు. అంటే ఏంది? మైండ్ బాడీ అన్నారు, స్థూల దేహం అన్నారు, సూక్ష్మదేహం అన్నారు, తర్వాత ఆత్మ అన్నారు. ఆత్మ అంటే ఏంటి? మూమెంట్, థింకింగ్, అంటే కదులుతుంది, ఆలోచన చేస్తుంది. అట్లాగే బ్రాహ్మణ్ అన్నారు. బ్రాహ్మణ్ అంటే ఏంటి? ఎక్స్పాన్షన్. బ్రా అంటే అభివృద్ధి చెందటం అనమాట. అట్లాగే అభివృద్ధి చెందుతుంది, కాంటెంప్లేట్ చేస్తుంది అన్నారు. ఆత్మకేమో జస్ట్ థింకింగ్ అన్నారు, బ్రాహ్మణ్ వచ్చేమో కాంటెంప్లేషన్ డీప్గా థింక్ చేస్తుంది అన్నారు. ఏం చెప్పినా వీటికి కూడా దేహాలు శరీరాలనే వాడారు. ఎందుకు? ఈ శరీరం శరీరం అనేటువంటి పదం ఉన్నంత వరకు ఎవరికి విషయం ఏమి అర్థం అవ్వదు. శరీరాల దృష్టితోనే చూస్తారు. అంటే ఏంటి? మైండ్ బాడీని చూస్తా అని ఆలోచన చేస్తారు, లేకపోతే బాడీ మైండ్ అని ఆలోచన చేస్తారు తప్ప అంతకంటే విషయం ఏమి గ్రహించుకోవడం కష్టము అని చివరికి చెప్పారు. సరే, ఏమైనా మనం ఈ స్థితుల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఏం చెప్పాము ఫస్ట్లో? ఈ మూడు కూడా ఇప్పుడు స్థూలం, సూక్ష్మం, కారణం, ఈ మూడు డెఫినెట్గా దేహ ఉంది. స్థూలం అంటే మన బాడీ కనపడుతుంది, అందులో ప్రాణం ఉంది, ఆ జ్ఞానం ఉంది. జ్ఞానం అంటే ఆలోచన అండి, what ever it maybe. ఆ తర్వాత ఇంకోటి అంటే ఈ ప్రాణం ఏం చేస్తుంది? కాసేపు పైకి వెళుతుంది, కాసేపు కిందకి వెళుతుంది. అంతేగా. ఇప్పుడు మనం బ్రీతింగ్ అబ్జర్వ్ చేయండి, ఊపిరి పైకి పీలుస్తాం, కాసేపు ఆగుతాం, మళ్ళీ కిందకు వస్తాం. అంటే ఏంటి? ఈ మూడు అంటే ఈ వీటి ద్వారా వలన ఇవి నడుస్తున్నాయి అంటారు. ఆ తర్వాత ఇంకా ఏంటి? ఇప్పుడు నిద్రలో పోతాం కదా, నిద్రలో కూడా మూడు దేహాలు ఉన్నాయి కదా. నిద్రపోతాము, మన మనసేం పనిచేయదు, అప్పుడు మన ప్రాణం ఉంటుంది. కాకపోతే ఏంటి, కొంచెం ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళకి మాత్రం ఈ మూడు దేహాలు కలిసే ఉన్నాయి కానీ ఈ మూడు డిఫరెంట్ అని కొంచెం అర్థం అవుతుంది. అంతే కదా, నిద్రలో మనం లేం కదా, కానీ నిద్ర లేచిన తర్వాత నిద్ర బాగా పట్టిందంటే పట్టిందంటాం, అంటే కలిసి ఉన్నాము. కానీ నిద్రలో ఏం జరిగింది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏమైంది నీ మనసు అని అడిగితే ఎవరు ఏం చెప్పలేరు. అంటే ఏంటి అల్టిమేట్గా అంటే ఈ మూడుటి విషయాలు మాత్రమే అవగాహనకు అందుతాయి తప్ప మిగిలినవి అవగాహనకు అందవు అని వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఇంకా ఏంటి, ఇప్పుడు మైండ్ ఎంతసేపటికి ఏంటి, దీని లక్షణం ఏంటి, ఆలోచన చేస్తుంది, శరీరం పనిచేస్తుంది. ఆ తర్వాత ఒక కారణం ఉంది కదా, అది హ్యాపీనెస్ అంటారు. ఈ మూడు స్థితులు ఉన్నా ఇప్పుడు పని 24/7 ఏం చేయలేడు, అట్లాగే తర్వాత 24 గంటలు ఆలోచన కూడా చేయలేడు. కానీ ఒక్క స్థితిలో మాత్రం కొంచెం ఎక్కువసేపు ఉండగలగాడు. ఏంటది? సంతోషంగా ఉండడం. అందుకని మెటీరియల్గా కానీ ఈ స్పిరిచువల్గా కానీ ఆ హ్యాపీనెస్ అనే పదానికి చాలా వాల్యూ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఎక్కువసేపు ఉంటారు అంతే. ఇప్పుడు నిద్రలో డెఫినెట్గా 8 గంటలు 10 గంటలు నిద్రపోగలుగుతారుగా. పని కంటిన్యూస్గా చేస్తాడా? 2 గంటలు 3 గంటలు చేస్తారు, మళ్ళీ బ్రేకు, ఏ టీనో బోనో తాగడానికి వెళ్ళాలి, లేకపోతే పక్కన ఏదైనా మాట్లాడాలి, కొంచెం రిలాక్స్ అవ్వాలి, అంతే. అట్లాగే ఆలోచన 24 గంటలు చేస్తాడు, పిచ్చెక్కిపోతుంది. కొంచెం 1 గంట 15 నిమిషాలు 20 నిమిషాలు దాని మీద ఫోకస్ పెడతాడు, తర్వాత మళ్ళీ రిలాక్స్ అవుతాడు. అంటే కానీ హ్యాపీనెస్ వచ్చేసేటప్పటికి ఎక్కువసేపు దాంట్లో ఉండగలుగుతాడనమాట. ఆ తర్వాత ఇంకా ఏంటి, ఇంకేం చెప్తారు అంటే మా ఆలోచన చేయడం అనేది మన ఆలోచనే, ఆలోచన అన్నా జ్ఞానం అన్నా గ్రహించటం అన్నా అన్నీ కలిపి ఒకటే పదాని కిందకు వస్తాయి. అది మధ్యస్థితి అనమాట. తర్వాత ఇంకా ఇంకా ఏం చెప్తాడంటే, ఇప్పుడు మన మామూలుగా ఏంది, ఇప్పుడు మన చేతిలో ఇప్పుడు మనిషి ఏం చేస్తున్నాడు, తనే భగవతత్వం అని చెప్తున్నారు కదా, తనే జ్ఞానం అని చెప్తున్నారు కదా. కానీ ఆ విషయం తెలియకుండా ఏదో ఉందని ఎత్తుక్కుంటూ ఉన్నాడు, ఏదో ఉందని ఎత్తుక్కుంటున్నాడు. చివరికి ఏముంటుంది, ఆ ఎత్తుక్కున్నది ఎక్కడో లేదు ఇక్కడే ఉందని చివరికి గ్రహిస్తాడు అంటాడు. ఎవరైతే తన దగ్గరే అదే ఉంది అని గ్రహించిన వాళ్ళకి పెద్ద ప్రాక్టీసు అంత అవసరం లేదు. అంటే మన వాళ్ళు అంటారు కదా, దాన్ని అంటే సాధన చేయాలి, ప్రాక్టీస్ చేసి అనుభవం తెచ్చుకోవాలి అని. తను తనే అని గ్రహించిన వాళ్ళకి పెద్దగా ప్రాక్టీస్ అవసరం లేదు అంటాడు. కాకపోతే తను తను కాదు అనే విషయం అవగాహన కానంతసేపు ఇల్యూజన్లో ఉన్నట్టే. ఇల్యూజన్ అంటే ఏం తెలియదు కదా, మాయలో ఉన్నప్పుడు. అప్పుడు మనకు ఒక సాధన మనకు చాలా అవసరము అని అంటారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు తెలిసి అన్నీ తెలిసి ఈ మూడు స్థితులు తెలిసిన వాళ్ళకి అవసరం లేకపోవచ్చు, కానీ మనమందరం ఈ మూడు స్థితుల్లోనే ఉన్నాం కదా. శరీరం ఉంది, మనసు ఉంది, ప్రాణం ఉంది అనే విషయం తెలుసు. ఇంతకంటే ఏముందో తెలియదు కాబట్టి డెఫినెట్గా ఆ విషయం గ్రహించేంతవరకు సాధన అయితే 100% అవసరం ఉంటుందని మనకు అర్థమవుతోంది. ఆ తర్వాత ఇంకా ఏమంటాడు, ఆ తర్వాత పోస్చర్ అంటుంటారు కదా, పోస్చర్ కానీ తర్వాత వాటికి సంబంధించింది కానీ ఇవన్నీ కూడా మనసుకు సంబంధించింది. ఆ తర్వాత మూడు రకాల ఆనందాలు ఉన్నాయి, హ్యాపీనెస్లు ఉన్నాయి అంటుంటారు. అంటే ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, ఇప్పుడు పని చేస్తున్నప్పుడు హ్యాపీనెస్, ఆలోచన చేస్తున్నప్పుడు హ్యాపీనెస్, అట్లాగే నిద్రపోతున్నప్పుడు హ్యాపీనెస్, ఈ మూడు సంతోషం కూడా మనసుకు మైండ్కు సంబంధించిందే అంటారు. అంతే కదా. కళ్ళు ఒక వస్తువు చూస్తాయి, చూడడం అనేది యాక్షను, హ్యాపీనెస్. చూసిన తర్వాత అదేంటి, దానికి సంబంధించిన చుట్టుపక్కల విషయాలు అవన్నీ గ్రహిస్తుంది, అదొక హ్యాపీ అంటే మైండ్. ఆ తర్వాత ఇంకేమవుతుంది, చూసిన తర్వాత ఆ ఆబ్జెక్ట్ మీద కాసేపు నిలబడిపోతుంది. అంటే ఈ మూడు స్థితులు ఎక్కడున్నాయి? మనసులోనే ఉన్నాయి. అంతే కదా. చూసేది, దాన్ని అబ్జర్వ్ చేసుకునేది, ఆనందపడేది మనసే. దానికే మన వాళ్ళు ఏం చెప్పారు, మూడు స్థితులు చెప్పారు. ఏంటి? గ్రహించడం, ఆ విషయాన్ని గ్రహణ శక్తికి తీసుకొచ్చుకోవటం యాక్షను. ఇప్పుడు సపోజ్ మనం ఈ టాపిక్ వింటున్నాము, మనం చెవుల ద్వారా వింటూ ఉన్నది యాక్షను. ఈ వింటున్నప్పుడే ఏం చెప్తుంది, కరెక్టా కాదా, నిజమే అయి ఉండొచ్చు కదా, ఇదంతా అబద్ధంలే అని ఆలోచన చేసుకుంటూ ఉన్నాం అనుకో, అది జ్ఞానం. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత దీని గురించి ఒక్క 5 నిమిషాలన్నా దాని గురించి మననం చేశామనుకో, అది ధ్యాస అంటారు. నిధిధ్యాస అంటే ఏంటి? శ్రవణం, మననం, నిధిధ్యాస. శ్రవణం అంటే వింటాము చెవులతోటి, వింటున్నప్పుడే మననం చేసేసుకుంటాము, లేకపోతే అసలు వినంగా పెట్టడంతో ఈ టాపిక్ మంది కాదన్నాం అనుకో, దాంట్లో నుంచి డైవర్ట్ అయ్యి వెళ్ళిపోతాం. మనకు అవసరము, మనకు నచ్చింది, మనకు తెలుసు అన్న పదం సంబంధించిన సబ్జెక్ట్ మాత్రమే వింటాం, అదర్వైజ్ మనమేం వినం. అవి వినేటప్పుడు ఇది కరెక్టా కాదా, అవును నాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, నిజమే కదా అనిపించేది. అంటే వింటున్నప్పుడు మాత్రమే డెఫినెట్గా తెలిసిపోయేది మననం. తెలిసిన తర్వాత దాని గురించి కాసేపు ధ్యానం అంటే కూర్చొని దాన్ని ఆలోచన చేస్తే అది ధ్యానం అంటారు. అంటే ఒక ఆబ్జెక్ట్ని పట్టుకొని ఆ ఆబ్జెక్ట్ని కనుక మనం దాని మీదే ఫోకస్ చేయడానికి కనుక కూర్చుంటే అది ధ్యానం. అంటే ఇప్పుడు మనం ధ్యానం ధ్యానం అంటాం కదా, ధ్యానం కూడా ఏంటి ఆబ్జెక్టు? అంతా ఉన్నదంతా ఒకటే, ఆ ఒకటి ఒక శూన్యంగా ఉండింది, మొత్తం ఆ శూన్యంలో నుంచే ఈ మేనిఫెస్టేషన్ అంతా వ్యక్తమైంది. ఆ శూన్యం ఎక్కడుంది? సెంటర్ మనమే అని మన మీద మనం ఫోకస్ చేసుకొని చేసేదే ధ్యానం. దేనికోసం ధ్యానం చేస్తున్నాము అనేది ఆబ్జెక్టు. ఏంటి ఆబ్జెక్టు? ఇక్కడే భగవతత్వం ఉంది, ఇంకెక్కడా లేదు అనేది ఆబ్జెక్టు. కొంతమంది బ్రీతింగ్లో ఉందంటారు, కొంతమంది నోస్, అది భగవద్గీతలో చెప్పినట్టు ఎవరి ప్రాసెస్లో వాళ్ళు చేస్తారు, that is different. ఇక్కడ మాత్రం మనకు అంటే ఏంటి, సెంటర్ అంటే ఏంటి? మనమే, మన మనస్సు, మన హృదయం, మన heart, whatever it may be, అది నిధిధ్యాస కిందకు వస్తుంది. ఇలా ఇట్లా ఉంది అంటే ఇట్లా ఉన్నది నాకు తెలిసింది అని అనుకున్నప్పుడు దాన్ని క్యాజువల్గా అబ్జర్వ్ చేస్తూ, ఓహో ఇదంతా జరుగుతుంది, కాకపోతే ఈ శరీరానికైతే ఒక పేరుంది, దీనికి కొన్ని పనులు ఉన్నాయి అని ఆ జ్ఞానస్థితిలో ఉండి కనుక మనం పనులు చేయగలిగితే, అంటే నిద్రావస్థలు అంటే మరీ ఏమి తెలియని విషయం కాదు, అంటే తెలుసు మనకి, కానీ జరుగుతున్నది కూడా తెలుసు. అటువంటి స్థితి కనుక చేయగలిగిన వాళ్ళని జ్ఞానులని లేకపోతే జీవన్ముక్తులని అన్నారు. అలా జీవించిన వాళ్ళు మనకు తెలుసు, ఉన్నారు భూమి మీద, వాళ్ళు చెప్పినవే కదా. అంటే ఏంటి, అలా కాకుండా అన్నీ తనదే అనుకొని ఏమాత్రం కొంచెం కొద్ది గొప్ప టెన్షన్ ఉన్నా, ఏదన్నా భయం ఉన్నా, లేదంటే బాధ ఉన్నా, లేదంటే దుఃఖం ఉన్నా, అప్పుడు ఉంటే లిమిటెడ్ ఏరియా కిందకు వస్తుంది మన జీవుల్లో అంటారనమాట.
అంటారు. చివరికి ఏంటి, జ్ఞానం అనేది డెఫినెట్గా ఉపయోగకరమైందే. కానీ ఎప్పుడు ఎందుకు జ్ఞానం కోసం జ్ఞానం చెయ్యం కదా. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు, ఒక రూమ్లో చీకటి ఉంది, ఒక వస్తువు తెచ్చుకోవాలి, ఒక లైట్ వేస్తాము. లైట్ వేసినప్పుడు ఏమవుతుంది, ఆ వస్తువు మనకు కనపడుతుంది. ఇప్పుడు మనం లైట్ ఎందుకు వేసాము? వస్తువు తెచ్చుకోవడానికి వేసాం, కానీ చీకటి పోగొట్టుకోవడానికి లైట్ వేయలేదు కదా. కానీ చీకటి పోయింది. అంటే ఏంటి, జ్ఞానం వస్తే మనం ఏమి చీకటి పోవాలి చీకటి పోవాలని మనం అనుకోక్కర్లా. దానంతట అవే ఏది ముఖ్యమైంది ఏది ముఖ్యం కాదు అనే విషయం మనకు అవగాహన వచ్చినప్పుడు ముఖ్యం కానివన్నీ మన దగ్గర నుంచి వెళ్ళిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా మన ఆబ్జెక్ట్ హయ్యర్గా ఉండాలి అని చెప్తారనమాట. చెప్పినప్పుడు ఏంది, ఆటోమేటిక్గా ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా వెళ్ళిపోతాయి అని అంటారు. అది తర్వాత ఇంకోటి ఏం చెప్తుంటారు, వేదానికి వేదాంతానికి తేడా ఏందనుకుంటారు చాలామంది. వేద అంటే ఏంటి చాలాసేపు మాట్లాడుకున్నాం అప్పుడెప్పుడో. వేదం అంటే ఏంటి, తెలుసుకోవటం అంతే. వేదాంతం అంటే ఏంటి, ఈ తెలుసుకునేది కూడా ఎండ్ అయిపోవడం. తెలుసుకునేది కూడా ఎండ్ అయిపోతే ఏముంటుందంటే జ్ఞానం ఉండదు. అంటే ఈ జ్ఞానం వెళ్ళి ఆ జ్ఞానంతో కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు ఏమైపోతుంది, ఒకటే అయిపోతుంది. అంటే ఇప్పుడు వరకు ఉన్నటువంటి జ్ఞానం ఏంది, సంథింగ్ ఉంది, అన్ని బాడీలు, అన్ని దేహాలు, అన్ని అవస్థలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ విషయం కాదు, ఈ బాడీలు కాదు, ఇంకా ఏదో ఉన్నది, వేరే ఉన్నది అనేటువంటి అవగాహన వచ్చినప్పుడు ఈ బాడీలకు సంబంధించిన విషయం అనేది పెద్దగా పట్టించుకోవడం ఉండదు. అంటే పని చేయడం ఉండదా అని కాదు, పని జరుగుతుంది కానీ ఇండిఫరెంట్గా జరుగుతుంది. సాక్షిభావన అంటుంటారు కదా, అంటే సాక్షిభావన అంటే ఏం లేదు, జరుగుతూ ఉంటుంది, కానీ దాని మీద పెద్దగా దానికి వచ్చే ఫలితం కానీ దానికి వచ్చే నష్టం కానీ పెద్ద మనసుకు తీసుకొచ్చేటువంటి స్థితి ఏమీ ఉండదు. అది జ్ఞానం అంటే. అట్లాగే హ్యాపీనెస్ అని మాట్లాడేసుకున్నాం కదా. హ్యాపీనెస్ అంటే ఏంది, ఒక మనసు దాన్ని ఎక్కువసేపు కనుక నిలబడితే దాన్ని ఆనందం, హ్యాపీనెస్ అన్నారు. మనసుకు కనుక రెస్ట్ వచ్చి పీస్ వస్తే హ్యాపీనెస్ అన్నారు. మనిషికి శాంతి లేకుండా సుఖం అనే వస్తుంది అనేటువంటి పదం మాత్రం 100% కాదు. మనసు శాంతిగా ఉండాలి అంటే మనసు ఒక దాని మీద నిలబడాలి. మనసు ఒక దాని మీద ఎప్పుడైతే నిలబెడతామో ఒకే పాయింట్ మీద, దాన్నే ఉపాసన అన్నారు. ఆ నిలబడడమే ఆనందం, నిలబడడమే హ్యాపీనెస్. ఎప్పుడైతే నిలబడుతుందో అది సత్యం ఏంటి, వీటి దేనికి విలువ ఇవ్వచ్చు, విలువ ఇవ్వకూడదు అని అంటారు. కాకుండా మనం ఈ దేహమే కరెక్టు, అన్ని దేహాలకు సంబంధించి ఉన్నాయి అని అనేంత కాలం ఆ స్థితి రావడం కష్టం అంటారు. అందుకని నేతి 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 అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అంటే ఇంకా చెప్పదలుచుకుంది ఇంకా ఏంటంటే ఇది కాదు ఇది కాదు అంటే మనకి ఒక గంట ఉండి గంటకి వెళ్ళిపోయేది తాత్కాలికం అని అర్థం. ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం, ఏవేవో మనకు రకరకాల ఎక్స్పీరియన్సెస్ వచ్చినాయి, అవి కూడా అంతే వస్తాయి వెళ్ళిపోతాయి కదా, అవి కూడా పర్మనెంట్ కాదు. అంటే పర్మనెంట్గా ఉండేది ఏదైతే ఉంటుందో అది సత్యం. అలా కాకుండా ఇప్పుడు ఏంటి, పర్మనెంట్గా ఏం ఉండడం లేదు. ఇప్పుడు మనం ఉన్నాం, చిన్నప్పుడు చిన్నగా ఉన్నాము, తర్వాత ఎంగేజ్ వచ్చింది, తర్వాత మిడిల్ ఏజ్ వచ్చింది, ఓల్డ్ ఏజ్ వచ్చింది, అన్నీ మార్చుకుంటూనే వస్తుంది. ప్రకృతి మారుతూనే ఉంది. కానీ మారకుండా ఉన్నదైతే ఒకటి ఉంది కదా, లోపల ఉన్న మన స్థితి మారట్లేదు కదా, ఆ స్థితిలో ఉన్నాము.
ఈ స్థితిలో కూడా ఉన్నాము. కానీ లోపల ఏదో మనం ఉన్నామనే విషయం అయితే మనకు తెలుస్తుంది కదా. ఈ ఉన్నది కూడా ఈ చిన్న ఉన్నది కాదు, ఇంకా ఏదో ఉన్నది అనేటువంటి అవగాహన కనుక వచ్చిందాక ఈ శరీరాలు, ఈ పేర్లు, ఈ హంగామా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కాదు కాదు అని చెప్పడం జరిగింది.